మత్స్యకారుల ఆరాధ్య దైవక్షేత్రంగా పేరుగాంచిన ఏటిమొగ రోడ్డులోని శ్రీ గణపతి కాలభైరవ స్వామి, శ్రీ మత్స్యనారాయణ స్వామి, శ్రీ గంగమ్మ తల్లి వార్ల దేవస్థానంలో
ఏడాది డిసెంబర్ మాసంలో అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టి 42 రోజుల దీక్ష అనంతరం శబరిమల యాత్రకు బయలుదేరిన అయ్యప్ప మాలాధారులు అన్నదాత పినపోతు తాతారావు సేవలతో సుఖమయ ప్రయాణానికి శుభారంభం పలికారు. గత నెల డిసెంబర్ మాసంలో అయ్యప్ప మాల ధరించిన భక్తులు శనివారం 42 రోజులు కఠిన దీక్షను విజయవంతంగా పూర్తి చేసుకొని శబరిమల మహాయాత్రకు బయలుదేరారు. ఏటిమొగ రోడ్డులోని ఆలయ ప్రాంగణం నుంచి ప్రారంభమైన ఈ యాత్రకు భక్తులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా వేడుకోలు పలికారు. శరణం అయ్యప్ప నినాదాలతో మారుమోగిన వాతావరణంలో మాలాధారులు భక్తి పరవశంతో ప్రయాణం ప్రారంభించారు. ఈ సందర్భంగా అన్నదాత పినపోతు తాతారావు, కాటాడి రామకృష్ణ ఆధ్వర్యంలో మాలదారులకు అన్నదానం, తీర్థప్రసాదం ఏర్పాటు చేశారు. యాత్రకు బయలుదేరే ముందు భక్తులకు భోజనం అందించి ప్రయాణం సుఖ సాంత్వనలతో సాగాలని ఆయన ఆకాంక్షించారు. మాలాధారులు సురక్షితంగా శబరిమలకు చేరుకొని అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని తిరిగి క్షేమంగా రావాలని గ్రామ పెద్దలు, గురుస్వాములు ఆశీర్వదించారు. అయ్యప్ప స్వామి కటాక్షంతో ఈ యాత్ర విజయవంతంగా సాగాలని వేలు గురుస్వామి దీక్షాపరులకు ఇరుముడి పూజలు నిర్వహించారు. స్వాములను ప్రార్థిస్తూ శబరిమల దిశగా అడుగులు వేశారు. శరణం అయ్యప్ప అన్నదాత పినపోతు తాతారావు, కాటాడి రామకృష్ణ గురుస్వాములు, పెమ్మాడి బుల్లిరాజు, తినపోతు భీమరాజు, పాలేపు ధర్మారావు, ఓలేటి కృష్ణ, కాటాడి దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.